నల్ల రాగడినున్న ఉయ్యాలో ఓ పున్న తులసి ఉయ్యాలో, పాడి కొమ్ములతోటి ఉయ్యాలో పాలిరావమ్మ ఉయ్యాలో, వన్నెలు ధనములు ఉయ్యాలో ఎంత సక్కనమ్మ ఉయ్యాలో, యశోద కృష్ణునికి ఉయ్యాలో ఎంత ప్రేమమ్మ ఉయ్యాలో, యశోద కృష్ణునికి ఉయ్యాలో ఎంత ప్రేమమ్మ ఉయ్యాలో. నల్లావు గోవు ఉయ్యాలో పెండైనా తెచ్చి ఉయ్యాలో, అలుకుదు అరచేత ఉయ్యాలో పాపములు బాయ ఉయ్యాలో, అలుకుదు అరచేత ఉయ్యాలో పాపములు బాయి ఉయ్యాలో, పోవును పాపములు ఉయ్యాలో పొందు పుణ్యములు ఉయ్యాలో, నిచ్చెన తులసికి ఉయ్యాలో నీళ్లు పోసితే ఉయ్యాలో, నిలువు పర్వతాలు ఉయ్యాలో ఎక్కినంత ఫలము ఉయ్యాలో, పారాయి తులసికి ఉయ్యాలో పాలు పోసితే ఉయ్యాలో, పంచవన్నెల ముగ్గు ఉయ్యాలో పెట్టినంత ఫలము ఉయ్యాలో, తెల్లని ఓ ముగ్గు ఉయ్యాలో వేసినంతను ఉయ్యాలో, పచ్చని పసుపులు ఉయ్యాలో వేసినంత ఉయ్యాలో, తెల్లని ఓ ముగ్గు ఉయ్యాలో గరపెట్టి ఉయ్యాలో, పచ్చని పసుపులు ఉయ్యాలో ఓ గరపెట్టి ఉయ్యాలో, రూపిస్తి రాపిస్తి ఉయ్యాలో లక్ష్మి కడలిస్తి ఉయ్యాలో, సంతాన ఈశ్వరికి ఉయ్యాలో సంతానమిస్తి ఉయ్యాలో. ఈ పదము పాడిన ఉయ్యాలో బాలలకెల్ల ఉయ్యాలో, బాలలకు శీఘ్రంగా ఉయ్యాలో కళ్యాణమగును ఉయ్యాలో. ఈ పదము పాడిన ఉయ్యాలో సఖిలకెల్ల ఉయ్యాలో, సఖిలకెల్లను ఉయ్యాలో సౌభాగ్యమిచ్చును ఉయ్యాలో, సఖియలకెల్లను ఉయ్యాలో సౌభాగ్యమిచ్చును ఉయ్యాలో, గొడ్రాలకెల్లను ఉయ్యాలో గర్భములగును ఉయ్యాలో, గొడ్రాలకెల్లను ఉయ్యాలో గర్భములగును ఉయ్యాలో.